Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ.
Hello all, today is my birthday. My birthday's special story. ఈరోజు నా రోజు. ఈరోజు ఉదయం కాస్త భిన్నంగా అనిపించింది. అలారం మోగకముందే కళ్ళు తెరుచుకున్నాయి. కిటికీ బయట సూర్యుడు మెల్లగా పైకి వస్తున్నాడు. ఆ కాంతిలో ఏదో కొత్త ఆశ కనిపించింది. క్యాలెండర్ చూశాను. ఈరోజు నా పుట్టినరోజు. చిన్నప్పటిలా ఇల్లంతా సందడి లేదు, బెలూన్లు లేవు, పెద్ద కేక్ లేదు. కానీ హృదయంలో మాత్రం చెప్పలేని భావాల అలజడి. అద్దంలో నా ముఖాన్ని చూసుకున్నాను. ఇదేనా నేను? ఎంత చిన్న అమ్మాయిని ఈరోజు ఇంత పెద్ద జీవితం మోస్తున్నాను. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. పుట్టినరోజంటే కొత్త బట్టలు, అమ్మ చేతి వంట, నాన్న ఇచ్చే చిన్న కానుక, అన్నీ కలిసిన ఆనందం. అప్పుడు ఏం కావాలంటే అది కోరుకునే వయసు. కానీ ఇప్పుడు కోరికలు కూడా బాధ్యతగా మారిపోయాయి. చిన్నప్పుడు అనుకున్న కలలు గుర్తొచ్చాయి. పెద్దయ్యాక ఇలా ఉండాలి, అలా ఉండాలి అని ఎంతో ధైర్యంగా చెప్పేదాన్ని. కొన్ని కలలు నెరవేరాయి, కొన్ని మధ్యలోనే కూలిపోయాయి, కొన్ని ఇప్పటికీ గుండెల్లోనే దాచుకున్నాను. ఈ మధ్యకాలంలో ఎవ్వరికీ చెప్పలేని బాధలు వచ్చాయి. నవ్వుతూ కనిపించినా లోపల కన్నీళ్లు పెట్టుకున్న రోజులు చాలానే ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో నన్ను నేను ప్రశ్నించుకున్నాను, నేను సరైన దారిలోనే ఉన్నానా అని. కానీ ప్రతిసారి ఒక చిన్న ఆశ నన్ను ముందుకు నడిపింది. ఈరోజు మాత్రం అన్ని రోజులకు భిన్నంగా ఉంది. ఎవరూ విషెస్ చేయకపోయినా నా మనసు మాత్రం నాకే విష్ చేసుకుంది. ఇంకో ఏడాది నేను నిజాయితీగా బ్రతకాలి. ఇంకో ఏడాది మరికొన్ని కొత్త విషయాలు నేర్చుకోవాలి. ఇంకో ఏడాది బలంగా మారాలి. ఈ బర్త్డే నాడు నాకు నేనే ఒక వాగ్దానం చేసుకున్నాను. ఇకపై ఇతరుల సంతోషం కోసం నన్ను నేను మర్చిపోను. ఇకపై నా విలువను ఇతరుల మాటలతో కొలవను. ఇకపై భయంతో కాదు, నమ్మకంతో ముందుకు నడుస్తాను. గతంలో చేసిన తప్పుల్ని పాఠాలుగా మార్చుకుంటాను. వచ్చిన కష్టాలను నా బలంగా మార్చుకుంటాను. ఈరోజు నాకు కేక్ కంటే శాంతి ముఖ్యం. బహుమతుల కంటే ఆత్మవిశ్వాసం ముఖ్యం. ఈరోజు నేను ఎవరి కోసం పుట్టలేదో కాదు, నా కోసం నేను పుట్టినరోజు. ఈరోజు నా జీవితం మీద నాకు మళ్ళీ నమ్మకం వచ్చిన రోజు. ఈరోజు నా కథకి ఇంకో కొత్త అధ్యాయం మొదలైన రోజు. ఈరోజు నా రోజు. పుట్టినరోజంటే కేక్, గిఫ్ట్స్, కొత్త బట్టలు కాదు, మన జీవితానికి మనమే ఇచ్చుకునే కొత్త ఆశ. Thank you for watching. Hope you like this video.